విదురుడి కథ. హస్తినాపురంలో అత్యంత తెలివైన వ్యక్తి. విదురుడు ఒక పాలేరుకు జన్మించినా అతను ఆ రాజ్యంలోని అత్యంత జ్ఞానవంతుడైన వ్యక్తి. అతను ధర్మానికి, నీతికి భూసంబంధమైన రూపమని ప్రజలు అనేవారు. అతను ధృతరాష్ట్రుడు మరియు పాండురాజుతో పాటు పెరిగాడు. కానీ వారిలా కాకుండా విదురుడికి సింహాసనంపై ఆశ లేదు. బదులుగా అతను సత్యం మరియు జ్ఞానంతో రాజ్యాన్ని నడిపించాడు. పాండవులు ప్రమాదంలో ఉన్నప్పుడల్లా విదురుడు వారిని హెచ్చరించేవాడు. దుర్యోధనుడు అల్లర్లు చేయాలని ప్లాన్ చేసినప్పుడల్లా విదురుడు అతన్ని ఆపడానికి ప్రయత్నించేవాడు. యుద్ధానికి ముందు అతను చెప్పిన అత్యంత ప్రసిద్ధ ఉపదేశం ఇదే: నీ పిల్లలపై ఉన్న గుడ్డి ప్రేమ నీ రాజ్యాన్ని నాశనం చేస్తుంది, Dhritarashtra. కానీ రాజు వినలేదు. మరియు ఆ మహాసంగ్రామం జరిగింది. అయినా విదురుడి పేరు కళంకం లేకుండా మిగిలిపోయింది. ఆశ లేకుండా, భయం లేకుండా, అబద్ధాలు లేకుండా జీవించిన వ్యక్తిగా. నీతి: రాజరికం కంటే జ్ఞానం శక్తివంతమైనది. నిజాయితీ గల హృదయం కిరీటం కంటే ప్రకాశవంతంగా మెరుస్తుంది.
ఈ వీడియో నచ్చిందా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు మన ఫ్యామిలీకి చేరండి.